బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు సాక్షి బెహన్ ద్వారా స్పిరిచువాలిటీ అనగా ఆధ్యాత్మికం తోటే మీ యొక్క బ్రెయిన్ ఆరోగ్యవంతంగా ఉంటుంది అనేటువంటి టాపిక్ గురించి మనము ఈరోజు తెలుగులో తెలుసుకుందాము. Quiet mind is the equal to healing mind. ఇది దీని గురించి కరెక్ట్గా మనము ఈ విషయం గురించి ఆలోచించినట్లయితే నాకు అకస్మాత్తుగా ఒక మాట జ్ఞాపకం వస్తుంది. ఈ లైను చదవటంతో మీ యొక్క మస్తిష్కంలోని కోశికలు అంటే గ్రంథులు లేకపోతే కణాలు, బ్రెయిన్ సెల్స్ ఏవైతే ఉన్నాయో దాని లోపల హీలింగ్ అనేది సరైపోవటం అనేది కూడా చేసుకునేటువంటి క్షమత, హీలింగ్ పవర్ అనేది వచ్చేస్తుంది. అంటే ఏంటి? Healing power is win with you take high. అంటే అప్పుడు ఏమవుతుంది అంటే మీ యొక్క హీలింగ్ పవరు తోటే మిమ్మల్ని మీరే హీల్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైతే మన మైండ్ లోపలటువంటి ఈ క్వైట్ మైండ్ను మనం జాగృతం చేసుకున్నట్లయితే, మనము దానిని గామా స్టేజ్లోకి తీసుకుని వెళ్ళినట్లయితే, లేక తీటా స్టేజ్లోకి మనము వెళ్ళిపోయినట్లయితే, అంటే ఇది యోగంలో చెప్పేటువంటి భాష, గామా, తీటా, ఆల్ఫా, బీటా అని నాలుగు స్టేజెస్ బ్రెయిన్కి సంబంధించినవి, సబ్ కాన్షియస్ మైండ్కి సంబంధించినవి చెప్తూ ఉంటూ ఉంటారు. అయితే మనము క్వైట్ మైండ్ అని అనుకున్నప్పుడు, అంటే సైలెన్స్గా మనం మైండ్ ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడు దాని లోపల గామా స్టేజ్ అనేది నడుస్తూ ఉంటుంది. మనము తీటా స్టేజ్లోకి వెళ్ళిపోయినట్లయితే మన యొక్క ఆలోచనలు చాలా తక్కువైపోతూ ఉంటాయి. ఇక నిస్సంకల్ప స్థితికి చేరుకున్నప్పుడు మన యొక్క హీలింగ్ ద్వారా మన యొక్క అనారోగ్యమును అదే సరి చేసుకుంటూ ఉండేటువంటి క్షమతను కలిగిస్తూ ఉంటూ ఉంటుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అంటే దీని యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే మనం మన యొక్క శక్తిని కోల్పోతాము. మన మస్తిష్కము పరివర్తన ఎడల పాజిటివ్గా సంవేదనాశీలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు దీని యొక్క వ్యవహారంతో మనము చూసినట్లయితే ఈ సంశోధన అంటే ఎదుర్కోవటము ఏదైతే జరుగుతూ ఉందో, వేరే మాటలో చెప్పాలి అంటే మన మస్తిష్కము మనల్ని మనం మనకు అనారోగ్యాన్ని మనమే స్వస్థంగా తయారు చేసుకుంటుంది అని అర్థం. రోగంలో everything is in pure mind అంటే అనారోగ్యం అనేది మరి ప్యూర్ మైండ్కి అయితే రాదు. మీ మైండ్లోనే నెగిటివ్ ఉన్నట్లయితే అనారోగ్యం అనేది వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ప్యూర్ మైండ్ తోటి ఉంటూ ఉంటారో రోగంతో యుద్ధం చేసేటువంటి శక్తి మీ మైండ్కి కూడా ఉంటుంది. అది అదే హీలింగ్ చేసుకుంటుంది, దాని రోగాన్ని అదే సమాప్తం చేసుకుంటుంది, అదే బాగు చేసుకోవాలని చే చూస్తూ ఉంటుంది. కాబట్టి మీరు నేను బాగున్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకేమీ బాధ లేదు, చింత లేదు అనేటువంటి విషయాన్ని మీ మైండ్కి రీప్రోగ్రామింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇది చాలా ఫస్ట్ నుంచి మనము చెప్పుకునేటువంటి విషయమే. మనము షేర్ చేస్తూ ఉంటూ ఉంటాం ఇతరులకి మన బాధ కష్టము అనేది. మన బాధలు కష్టాలు ఇతరులకు షేర్ చేస్తూ ఉంటే అది విశ్వంలోకి వెళ్ళిపోతాయి, రికార్డింగ్ అయిపోతాయి. తదాస్తు అదే విధంగా మన లోపల కూడా ఉంటూ ఉంటాయి. అయితే నేను ఎప్పుడు చెప్పాను, మీ లోపల రెండు రకాల సెల్స్ ఉంటాయి అని. ఒకటి మరి వైట్ కలర్లో ఉండేవి, రెండోది బ్లాక్ డార్క్ కలర్లో ఉండే బ్లాక్ కలర్లో ఉండేవి అని. ఒకటి పాజిటివ్ పాజిటివ్ సైడ్స్ ఉంటుంది, రెండోది నెగిటివ్ సైడ్ ఉంటుంది. మీకు ఏది ఓపెన్ అవుతుంది అని అంటే మీరు ఎక్కువగా మరి నెగిటివ్ ఆలోచించినప్పుడు డార్క్ అనేది మీ లోపల ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉంటుంది. మీరు ఎక్కువగా బయట నుండి ఏదైనా స్వీకరించారనుకోండి, తిన్నారనుకోండి, దానితోటి మరి దాంట్లో ఉన్న నెగిటివ్నెస్ని యుద్ధం చేయటానికి మరి పోటీ పడుతూనే ఉంటుంది. నకారాత్మకత కూడా దానివల్ల పెరుగుతూ ఉంటుంది. మన లోపల మనం మంచి చింతన చేస్తూ ఉన్నట్లయితే సకారాత్మక శక్తి అనేది పెరుగుతుంది. ఇక్కడ కూడా అదే విధంగా మన యొక్క మస్తిష్కము కూడా ఆరోగ్యంగా మనల్ని తయారు చేస్తూ ఉంటుంది. రోగము తోటి అనారోగ్యంతో తనావ్, బాధ, చింతన, మరి ఆస్వాదన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. డిప్రెషను, చింత, అశాంతి, భయము ఇవన్నీ తోటి విశ్రాంతి లేకుండా అయిపోయి ఈ కారకాలు ఉన్న కారణం వల్ల మస్తిష్కము స్వస్థతని ఖరాబ్ చేసుకుంటూ ఉంటుంది. ఈ ఈ వస్తువుల ద్వారా మన మస్తిష్కంలో చెడు హార్మోన్సు అంటే నెగిటివ్ హార్మోన్సు ఆటోమేటిక్గా క్రియేట్ అవుతూ ఉంటాయి. చింత, బాధ, అజ్ఞానం, భయంతో మనము అలాగే కూర్చుంటాం. అదేవిధంగా మనం ధ్యానంలో కూర్చున్నాం అనుకోండి, ఫస్ట్ మనం ఏం చేస్తాము? పాజిటివ్ సంకల్పాలు చేస్తాము. ఆ బాధ, చింత, డిప్రెషన్ వీటి నుండి ముక్తి కావాలి అనుకుంటాము. అయితే అన్నిటికంటే ముందు భయం నుండి ముక్తి అయిపోవాలి. భయం నుండి ముక్తి అయిపోవటానికి కారణం ఏంటి? ఆత్మస్వరూపంలో స్థిరంగా అవటం. స్వయం మీ లోపలే అంటే నా లోపల అనంతమైన శక్తులు ఉన్నాయి, నా యొక్క అనంత శక్తులతోటి నేను జోడించబడుతూ ఉన్నాను అనేటువంటి సంకల్పం మీరు క్రియేట్ చేసుకుంటూ సంకల్పం చేస్తూ ఉంటే మీ నిలువై నలువైపులా కూడా సకారాత్మక ప్రేమ కనపడుతూ ఉంటుంది. నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఈ బ్రహ్మాండంలో మన భూమిక ఏంటి, ఏం చేయటం కోసం భూమి మీదకి వచ్చాను, ఏం పాత్రని ప్లే చేస్తున్నాను, దీని యొక్క దృష్టిని తెలుసుకుంటూ ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి విషయాన్ని, రహస్యాన్ని తెలుసుకుంటే నెమ్మది నెమ్మదిగా మనము సంకల్పాలు ప్రోగ్రామింగ్ మారుతూ ఉంటుంది. ఒక ఆరోగ్యవంతమైనటువంటి మస్తిష్కం యొక్క శక్తి ఎక్కువగా ఉంటుంది. మన లోపల ఆరోగ్యవంతమైనటువంటి మస్తిష్కాన్ని పెంచుకోవాలి అనే సంకల్పం చేస్తే అది పెరుగుతూ ఉంటుంది. క్లియర్ కట్గా మనకు అవి లభిస్తూనే ఉంటూ ఉంటావు. జవాబు కూడా కరెక్ట్గానే లభిస్తుంది. ఇప్పుడు చూడండి, మనము ఏదైతే మాట్లాడుతూ ఉంటామో, ఎన్నిసార్లు జ్ఞాని ఆత్మలతోటి మాట్లాడుతూ ఉంటామో అంతగా మీ లోపల ఆలోచనలు సకారాత్మకంగా ఉంటూ ఉంటాయి. అంటే మీ ఆలోచనలో ప్రేమ నిండి ఉంటుంది. కేర్ క్లియర్గా మరి ఆ యొక్క దృక్పథం కూడా మారిపోతూ ఉంటుంది. మనం ఎవరు, మనందరం ఎవరు, ఈ బ్రహ్మాండంలో మన పాత్ర ఏంటి అనేటువంటి దృష్టికోణంతో అవగాహన చేసుకుంటే నెమ్మది నెమ్మదిగా మన యొక్క ప్లాను, ఆలోచన, సేవ, భావన ఇవన్నీ కూడా మనకు చింతనలోకి వస్తూ ఉంటాయి. బాపూజీ చెప్పారు, మీరు విశ్వ పరివర్తక ఆత్మలు, విశ్వ కళ్యాణకారి ఆత్మలు, విశ్వ ఉద్ధారమూర్తి ఆత్మలు అని, ఈ సృష్టి భూమి మీదకు అవతరించినటువంటి ఆత్మలు అని, ఇది విశ్వ పరివర్తన చేయటం మీ డ్యూటీ అని. ఇలాగా మీరు గనక సదా చింతన చేస్తూ ఉన్నట్లయితే మీ దృష్టిలో అదే వచ్చేస్తూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా మీ యొక్క మస్తిష్కం అంటే మీ మెదడు కూడా, మైండ్ కూడా దీన్నే స్వీకరిస్తూ ఉంటుంది. భయము, చింత, బాధ పోతుంది. ఆరోగ్యవంతమైనటువంటి శక్తివంతమైన సెల్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి. అందరూ దీనికి హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు. అయితే అందరికీ ఇది అవగతం అనేది కాదు. నిశ్చింత రూపంలో మనము ఈ మాట ఏం చెప్తున్నాము అంటే చాలా తేలికైన విషయమే, ఎంత తేలికైనది కూడా కాదు అంటూ ఉంటారు. కానీ మన మస్తిష్కం నాకు ప్రోగ్రామింగ్ ఇస్తే అది స్వస్థంగా ఎలా తయారు చేసుకోవాలో దాని మీద వదిలేస్తే ప్రతి ఒక్క వస్తువు పైన మన కంట్రోలింగ్ అనేది ఉండదు. మనము అక్కడికి ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళాలని సంకల్పం ఉంటే ఆటోమేటిక్గా జరగటం జరుగుతుంది, అది పూర్తవ్వటం జరుగుతుంది. అంటే చెప్పటం తేలికే, చేయటం కష్టం అని అంటారు చాలామంది. కానీ ఇది మనం ఆలోచనలోనే ఉంటుంది. మనం చెప్తున్నాము అంటే తేలికగా కాబట్టే చెప్తున్నామేమో, అది చేస్తే తేలికైపోతుందేమో ఒకసారి ఆలోచించండి. మనము బాధాగ్రస్తమైనటువంటి ఉదాసమైనటువంటి చింతనలో ఎందుకు ఉండాలి? మనము ఆరోగ్యాన్ని ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి? మన యొక్క ఆశ, విశ్వాసము అనేది ఆత్మవిశ్వాసము లోపించిన కారణం వల్లే ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటూ ఉంటాయి. చూడండి, మనము ఈ విషయాన్ని రేపు చేద్దాంలే అనుకుంటూ ఉంటాం, ఈ టాపిక్ గురించి రేపు తీసుకుందాంలే అనుకుంటాం, ఇప్పుడు సమయం లేదు అనుకుంటాం. కానీ ఆత్మవిశ్వాసము, ఈ ఆశతోటి, ఈ విశ్వాసంతో మనము బిలీవ్ పరమాత్మ పైన పెట్టుకున్నట్లయితే ఆటోమేటిక్గా మనం అనుకున్నది నెరవేరిపోతూ ఉంటుంది. ఇది ఎవరికి వాళ్ళకి కేస్ బై కేసు వేరువేరుగా ఉంటుండొచ్చు. మీరు ఎప్పుడైతే పాజిటివ్ థింకింగ్ నిండి ఉంటూ ఉంటారో అప్పుడు మీ బాధ, చింత, ఉదాసీనత అన్నీ కూడా సమాప్తమవుతాయి. చింత, బాధ ఉంటే అదే స్వభావం అవుతుంది, అదే సంస్కారము అవుతుంది. ఈ స్వభావం నుండి మీరు ముక్తులవ్వాలి. దీనికి మూడు గుణాలు ఉన్నాయి. భక్తి కూడా ఉంటూ ఉంటుంది. మరి భక్తి అంటే ఏంటి అంటే, భక్తి అంటేనే సమర్పణ భావన, నిస్వార్థ భావంతో సేవ చేయటము. మనము సంతోషంగా వాళ్లకు సేవ చేస్తూ ఉంటే వాళ్ళతోటి మనకు ప్రేమ కూడా లభిస్తూ ఉంటుంది. మనం మన పిల్లల్ని ప్రేమిస్తూ ఉంటాం. పరిణామ స్వరూపంగా మనమేమంటాం, పూర్తిగా బలిహారం అయిపోతాం వాళ్ళకి, వాళ్ళ సేవలో భర్త, పిల్లలు, పెద్దవాళ్ళు ఇలాగా. దానికి మనం ఎవరు రెడీగా అయిపోతూ ఉంటాం. రెండో మాటలో ఇంక దీన్నే ఇంకో రకంగా చెప్పాలి అంటే మన దగ్గర విశ్వాసము మరియు ఆత్మవిశ్వాసము, స్వయం ఉంటుంది. భగవంతుడి పైన కూడా విశ్వాసము ఉంటే పూర్తి సమర్పణ భావంతో మనము చేస్తూ ఉన్నప్పుడు అది మన మస్తిష్కంలో జబర్దస్త్గా సకారాత్మక ప్రభావాన్ని చూపిస్తూ ఉంటూ ఉంటుంది. అనగా ఎప్పుడైతే మనం నిస్వార్థ భావంతో ఈశ్వరుడి యొక్క ప్రేమలో ఈశ్వరుడి యొక్క సేవ చేస్తూ ఉంటామో మన మస్తిష్కం శాంతిస్తుంది. మన రక్తచాపం అంటే బీపీ కూడా అనుకూలంగా ఉంటూ ఉంటుంది. హృదయము కూడా మరి ఏదైతే తక్కువగా మామూలుగా కొట్టుకోవటం జరుగుతూ ఉంది. మనం మంచి హమోన్ హార్మోన్స్ మన లోపల మంచి మంచి హార్మోన్స్ కూడా మరి సెక్రెట్ అవుతూ ఉంటూ ఉంటాయి. ఇక్కడ చూడండి, సెరాటోనిన్ ఆక్సిస్ టానిక్స్ మనం తీసుకుంటూ ఉంటాం, ఎండ్రోఫోర్ ఇవన్నీ ఉంటాయి. ఇవి తీసుకోవటం ద్వారా ఆనంద స్వరూపంలోకి ఉంటాము అనుకుంటాం. అసలు మనం ఆత్మస్వరూపంలో ఉంటే ఆత్మ యొక్క స్థితే సత్ చిత్ ఆనంద స్వరూపం, ఆత్మ జ్ఞాన స్వరూపం. జ్ఞాన జ్ఞాన స్వరూపంగా ఉంటే బ్రహ్మానంద స్వరూపంలో పరమానంద స్వరూపంలో అవి ఉంటే స్వతహానే మీరు దాంతో జోడించబడుతూ ఉంటారు. మీది ఆ రూపం అయిపోతూ ఉంటుంది. దాన్ని జ్ఞాపకం చేసినప్పుడు కూడా మీ యొక్క స్వభావము స్వాభావికంగానే ఆనందంగా అయిపోతూ ఉంటుంది. దీని దీన్ని బట్టి మన లోపల కూడా ఈ మంచి మంచి హార్మోన్స్ మరి క్రియేషను అవుతూ ఉంటూ ఉంటాయి, అంటే ఉద్భవ అది తయారవుతూ ఉంటాయి అని. భక్తి మరియు మస్తిష్కము దీని గురించి సంబంధం అనేది ఉంటుంది. ఈ విధంగా ఎప్పుడైతే మన మస్తిష్కము దానితోటి జ్ఞానంతో పాజిటివ్నెస్ తోటి జోడించబడుతూ ఉంటుందో ఆ ఫీలింగ్స్ అనేది మనం పొందుతూ ఉంటూ ఉంటాం. ఈశ్వరుడితో పాటు వ్యక్తిగతంగా త్వమేవ మాతస్య పిత బంధు సఖ త్వమేవ బంధు అంటే సంబంధాన్ని జోడించటంతో మన లోపల కూడా ఆ యొక్క భావన ఫీలింగ్స్ కూడా వికసితం అవుతూ ఉంటాయి. అప్పుడు మనం నడిచేటువంటి మార్గం చాలా తేలికవుతూ ఉంటుంది. అందుకనే బాపూజీ కూడా బేహద్దు పరం శాంతి మంత్రాన్ని చెప్పారు. పరం శాంతి సోచో బోలో పరం శాంతి మిల్ జాయేగా, పరం శాంతి మే ఫర్ ఎవర్ మార్నింగ్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటి విషయాలను చిన్న చిన్న టిప్సే మనము వింటూ ఉన్నట్లయితే జ్ఞానం అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. మన మైండ్ని మనం మరి క్యూర్ చేసుకుంటూ ఉంటే హీలింగ్ చేసుకునే శక్తి మన దగ్గరే ఉంటుంది. బాపూజీ కూడా చెప్తారు, ఎవరి దగ్గరైనా అనారోగ్యం మరి హీలింగ్ చేయించుకోవటానికి మన రోగాల్ని పోగొట్టుకోవాలని రకరకాలుగా ఉంటూ ఉంటే ఈ హీలర్స్ దగ్గర ఎటువంటి మానసిక స్థితి నెగిటివ్ ఉంటుందో హీలింగ్ వాళ్ళ ద్వారా మీరు చేయించుకుంటే ఆ యొక్క నెగిటివ్ కూడా మీ లోపలికి వస్తూ ఉంది అని చెప్పారు. అందుకని మీ స్వయం మీలో అనంతమైన శక్తులు ఉన్నాయి. మరి బేహద్దు ఆత్మలు, బేహద్దు కళల పవర్ నా లోపల ఉంది, బేహద్దు ఆల్మైటీ అథారిటీ నాకు తోడు ఉన్నారు అనే నమ్మకం విశ్వాసంతో మీకు మీరే హీలింగ్ చేసుకున్నట్లయితే మీ సంపూర్ణ ఆరోగ్యం అనేది ఆధ్యాత్మికంతో లభిస్తుంది. మస్తిష్కం కూడా బాగవుతుంది, కర్మేంద్రియాలు మరి సూక్ష్మ కారణ శరీరం ఛార్జ్ అవుతాయి, పవర్ఫుల్గా అవుతాయి. ఇంకా దీని విషయాలు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మీరు ఈ యొక్క విషయాలన్నీ పొందాలి. కనుక మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీకు వస్తాయి. ఆ కనెక్షన్లో ఉంటూ ఆధ్యాత్మికంగా మీరు చక్కగా ఆనందంగా మరి ఆరోగ్యవంతంగా ఉండాలని ఆశిస్తూ ముగిస్తున్నా. అచ్చా, పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.